హలో అండి, నమస్తే. ఈరోజైతే యమ్మీగా ఉండే టమాటో పచ్చడి, నిల్వ పచ్చడి చేసుకున్నానండి. అది ఎలా చేశానో నేను మీకు చూపిస్తాను. వీటి కోసమైతే అర కేజీ టమాటాలు కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టేసుకున్నాను. అవి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటోస్ అర కేజీ అయితే 50 గ్రాముల చింతపండు, 50 గ్రాముల కారము, 100 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. దీనికోసమైతే ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఈలోగా ముక్కలన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకుంటాను. టొమాటోస్ ఆరబెట్టి కూడా చేస్తారు ఎండలో, ఇలా ఉడికించి కూడా చేస్తారు. ఈరోజు నేను ఉడికించిన పచ్చడి చూపిస్తున్నాను. ఇలా దోరగా ఉండే టమాటోలు తీసుకుంటే బాగుంటాయి. ఎక్కువగా పండ్లు కాకుండా, ఎక్కువగా పచ్చిగా ఉండకుండా ఇలా టమాటోస్ కట్ చేసి ఉంచుకున్నాను. కడాయిలో నూనె వేయకుండానే ఇలాగే ముక్కలు ఉడికించుకోవాలి. కాసేపు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి అలా ఉంచేసి మెంతులు జీలకర్ర వేయించి మిక్సీ పట్టుకున్నాను. ఇలా పౌడరు కొంచెం ఎక్కువ చేసుకున్నాను. బాక్స్లోకి పెట్టేసుకుంటే వేటిలోకైనా పనికొస్తుంది. ఈలోగా కొంచెం మగ్గిన టమాటాలో చింతపండు వేసుకున్నాను. కలిపేసి మూత పెట్టేస్తే ఈ చింతపండు కూడా మెత్తగా నానిపోయి చక్కగా ఈ టమాటో రసం మొత్తం ఇనికిపోతుంది. ఇలా కాసేపు మూత పెట్టేసి మళ్ళీ కాసేపు మొత్తం మగ్గిన తర్వాత ఇలా నీరు మొత్తం ఇనికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా వీటి కోసం అయితే 2 వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను. వాటిని కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్నాను. ఒక బౌల్లో అయితే సర్వింగ్ బౌల్లో 50 గ్రాములు కారము, 100 గ్రాములు ఉప్పు, ఒక స్పూన్ మెంతి పొడి, కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపేసి మిక్సీ జార్లోకి ఉడికించిన టమాటో చల్లారాక, పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని చింతపండు, టమాటా, ఈ కలిపిన మసాలా కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిల్లో గింజలు చూశాను, అయినా కూడా ఒక గింజ వచ్చింది. పీచు గింజలు చింతపండులో లేకుండా శుభ్రం చేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటో పికిల్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టమాటో పికిల్ 6 నెలల వరకు కూడా తడి లేకుండా గాజు బౌల్లో పెట్టేస్తే బాగానే ఉంటుంది. ఆ తర్వాత కలర్ చేంజ్ అవుతుందండి, పాడవదు. కానీ మిక్సీలో ఇలా రుబ్బుకుంటే ఎండబెట్టకుండా కూడా బాగానే ఉంటుంది. దానికోసమైతే టమాటో పికిల్ కోసం తాలింపు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు కడాయిలో నూనె వేసుకుని ఇలా సరిపడా అర కేజీ టమాటో పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను.
ఒక అర స్పూన్ అంతా ఇంగు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఈ పోపుని బౌల్లోకి తీసిన టమాటో పికిల్కి అందులో ఇలా మధ్యలో వేసుకుంటే వేడిగా ఉన్న ఆయిల్ అలా అటు ఇటు గాజు బౌల్లో పాడవకుండా ఇలా మధ్యలో వేసుకున్నాను. ఈ తాలింపు మొత్తం కలిసేలా కలుపుకొని చల్లారాక బౌల్లోకి గాజు బాటిల్లోకి తీసుకొని ఈ పికిల్ వేడివేడి అన్నంలోకి దోశలు, టమాటా పికిల్ ఎంతో చలవ చేస్తుంది. ఎండాకాలంలో రుచిగా కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా నిలవ పచ్చడి ఈజీగా చేసుకునే విధంగా నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you for watching.